సర్వేపల్లి నియోజకవర్గంలో తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపటమే లక్ష్యంగా పనిచేస్తున్నామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. డీసీసీబీ అధ్యక్షుడు మెట్టుకూరు ధనుంజయ రెడ్డితో కలిసి పొదలకూరులో పర్యటించిన సందర్భంగా ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పొదలకూరుతో పాటు మర్రిపల్లిలో రెండు పాయింట్ నాలుగు రెండు కోట్ల రూపాయలు, ఒకటి పాయింట్ ఐదు ఒక్క కోట్ల రూపాయలతో నిర్మించిన తాగునీటి పథకాలను ఆయన ప్రారంభించారు. కండలేరు నుంచి నేరుగా నిర్మించిన పైప్లైను ద్వారా ఇకపై ఎలాంటి సమస్యలు లేకుండా తాగునీటి సరఫరా జరుగుతుందని తెలిపారు. తొంభై రెండు లక్షల రూపాయలతో పొదలకూరు పీఏసీఎస్ నూతన కార్యాలయ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ భవనం ముందు భాగంలో వాణిజ్య సముదాయం నిర్మిస్తే అదనపు ఆదాయ వనరుగా మారుతుందని చెప్పారు. వైసీపీ హయాంలో వాలికెవిలేసిన విలేజ్ హెల్త్ క్లినిక్ భవనాల నిర్మాణానికి కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే ముప్పై ఐదు భవనాల నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయని, ఒక్కో భవనాన్ని యాభై ఐదు లక్షల రూపాయల చొప్పున నిధులతో అన్ని వసతులతో నిర్మిస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ప్రకటించారని గుర్తుచేశారు. వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు పెట్టేవారికి కేవలం పావలా వడ్డీతో రెండు కోట్ల రూపాయల వరకు రుణ సౌకర్యం అందుబాటులో ఉందని రైతులు, యువత ఈ దిశగా ఆలోచించాలని కోరారు. కూటమి ప్రభుత్వం వచ్చాక సర్వేపల్లిలో మూడు వేల మందికి పైగా గిరిజనులకు ఆధార్ కార్డులు ఇప్పించామని, ప్రతి ఒక్కరికీ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇచ్చి ప్రభుత్వ పథకాలు అందించే బాధ్యత అధికారులదేనని స్పష్టం చేశారు. గత ఐదేళ్ల పాలనపై సోమిరెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. వేలాది మంది గిరిజనులకు కనీసం ఆధార్ కార్డులు లేకుండా గత ఐదేళ్లు వైసీపీ నేతలు ఏమి చేశారని ప్రశ్నించారు. రోజూ తిట్టడం, అడ్డంగా దోచుకోవడం తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని ఉద్దేశించి విమర్శించారు. తిన్నది అరగక అడ్డగోలుగా మాట్లాడేవారి ఒంట్లో కొవ్వును త్వరలోనే కరగదీస్తామని సోమిరెడ్డి ఘాటుగా హెచ్చరించారు. అడ్డగోలుగా మాట్లాడిన వ్యక్తిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ఒంట్లో కొవ్వు పెరిగి బేరియాట్రిక్ సర్జరీలు చేయించుకున్నా కొవ్వు తగ్గని వ్యక్తికి త్వరలోనే కొవ్వు తగ్గిస్తామని హెచ్చరించారు.
ఆయన ఏం ఎలగబెడుతున్నాడు? ఆయన రోజు తిట్టడం, తిండి తిని పడుకోవటం, దాన్ని వదిలిపెట్టడం. నిన్న అతను వాడిన భాష వదిలిపెట్టడం చూస్తారు మీరు నాలుగైదు రోజుల్లో, నాలుగైదు రోజుల్లో చూస్తారు. ఒక ఒక మనిషి ఒక మనిషి మాట్లాడాల్సిన భాష కాదు. అంత ఒళ్ళు కొవ్వెందుకో, కొవ్వు ఎక్కింది, బేరియాటిక్ చేయించుకున్నావు, మళ్ళీ ఎక్కుతుంది నీకు, అది దిగిపోద్ది తొందరలో. సరే, అది తర్వాత మాట్లాడదాం దాని సంగతి. రెండు మూడు రోజుల తర్వాత మీరే చూస్తారు.